ఏం లేదండి, మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు.
ఆ!
పవన్ కళ్యాణ్ గారే చెప్పారు కదా, ఫ్యాక్షనిస్టులకి కనుక మీరు పట్టం కడితే ఎలా ఉంటది చూస్తారు అని 2019 ఎలక్షన్ ముందు బహిరంగ సభలలో చెప్పారు.
హ్మ్. హ్మ్.
అయినా కూడా ప్రజలు నమ్మి అతనికి ఓట్లు వేశారు.
హ్మ్.
ఇది తండ్రి మీద ప్రేమ కావచ్చు, ఏదన్నా కానీ ఒక ఆడపిల్ల రోడ్డు మీదకి వచ్చి ప్రచారం చేసి వాళ్ళ సింపతి తోటి అన్నా పడవచ్చు.
హ్మ్.
ఆయన ముఖ్యమంత్రి అయ్యారు.
హ్మ్. హ్మ్.
ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు ఏం చేశారండి?
హ్మ్.
ఏదన్నా చేశారా?
హ్మ్.
చేయకపోక ఫ్యాక్షనిజాన్ని పరిచయం చేశారు ప్రతి గ్రామానికి కూడా.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో రాయలసీమ ఫ్యాక్షనిజం మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం వ్యాపిస్తుంది అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
దాన్ని నిజంగానే పరిచయం చేశాడు ఈయన.
హ్మ్.
మరి వాళ్ళు అంటే భయపెడుతున్నారు అనమాట. మళ్ళీ మేము మిమ్మల్ని ఏదో చేయబోతున్నాం అని చెప్పి భయపెడుతున్నారు.
మళ్ళీ భయపెడుతున్నారు. హ్మ్.
భయపెడితే భయపడటానికి అక్కడ ఉన్నది జగన్మోహన్ రెడ్డి కాదండి, పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.
అక్కడ బోర్డర్లో సైనికులు ఏ రకంగా అయితే గుండె ధైర్యంతో నిలబడతారో అటువంటి వ్యక్తి.
హ్మ్. హ్మ్.
జన సైనికులు కూడా ప్రాణాలకు తెగించి నిలబడ్డాం మేము.
హ్మ్. హ్మ్.
సామాన్యమైన మహిళలం, మాకేమి వెనకాల రాజకీయ బ్యాక్గ్రౌండ్లు లేవు, కోట్ల రూపాయల ఆస్తులు లేవు, మీరు ఏదో లాక్కుంటారనో లేకపోతే భయపడటానికి ప్రాణాలకు కూడా భయపడనటువంటి వ్యక్తులు పవన్ కళ్యాణ్ గారితో వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఎవరిని భయపెడతారండి?
హ్మ్.
అవన్నీ వాళ్ళు భయపడేటువంటివి అన్నమాట.
హ్మ్.
మమ్మల్ని తీసుకెళ్లి ఏ జైళ్లలో పెడతారో అనేటువంటి భయాన్ని మేకపోతే గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఆయన అటువంటి చేస్తున్న వ్యాఖ్యలే తప్ప ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
అంటే అందరినీ లైన్లో తీసుకెళ్తున్నారు కదా, నన్ను తీసుకెళ్ళలేదు, నేనున్నాను ముందని చెప్పి చెప్తున్నాడు ఆయన.
హ్మ్. అంటే వాళ్ళు అంటున్నారు కూడా, మరి వైసీపీ నేతలైతే అంటున్నారు. ఎందుకంటే ఎలక్షన్స్ ముందు జరిగిన మాటలన్నీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ప్రతీకారం తీర్చుకుంటున్నారు. అందుకే అరెస్ట్ల పర్వం జరుగుతూ ఉంది. అంటే వాళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ కోసం ఇవన్నీ చేస్తున్నారు అని అంటున్నారు. ఇది
ఈగో సాటిస్ఫాక్షన్ అంటేనండి వాళ్ళకి అలవాటు, అది కక్ష సాధింపు ధోరణి అనేది వాళ్ళకి అలవాటు.
హ్మ్.
వాళ్ళకి తల్లి చెల్లి లేకపోతే చిన్నాన్న పెదనాన్న ఇలాంటి వైషమ్యాలు ఉండవు.
హ్మ్. హ్మ్.
శవరాజకీయాలకి పుట్టిల్లు వైఎస్ఆర్సీపీ పార్టీ.
హ్మ్.
ఎక్కడైనా ఒక శవం లేచింది అంటే అక్కడికి వెళ్తారు.
హ్మ్.
ఏమండి ఎలా చనిపోయారు, బాగా చనిపోయారా,
హ్మ్. మొన్న మురళీ నాయక్ ఇంటికెళ్ళి చేసినాయి అంటారా?
ఎక్కడైనా సరే ఒక మురళీ నాయక్ గారి ఇల్లే కాదండి, ఎక్కడ ఎవరైనా మనం విషాద సంఘటన జరిగినప్పుడు పరామర్శించే అంటే ఒక ఓదార్పు కావాలి ఆ కుటుంబానికి.
హ్మ్. హ్మ్.
ఒక అన్న వచ్చాడనో లేకపోతే ఆత్మీయులు వచ్చారన్నటువంటి భరోసా కలగాలి.
హ్మ్.
అలా కాకుండా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ బాగా చనిపోయారా, బాగా దోపిడీకి గురయ్యారా ఇలా పలకరిస్తారు ఆయన. దానిలోనే మనం అక్కడ సంస్కారం ఏంటనేది అర్థం అవుతుంది.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు అధికారంలో లేనప్పుడు కూడా, ఇప్పుడు అధికారం వచ్చి ఉండొచ్చు, ఈ 10 సంవత్సరాల్లో ఎప్పుడు అధికారం లేదు కదండి, కనీసం వార్డు మెంబర్ కూడా లేరు మాకు.
హ్మ్. హ్మ్.
మాకు గెలిచినటువంటి ఒక ఎమ్మెల్యేని కూడా వాళ్ళే లాక్కున్నారు.
హ్మ్.
అయినా కూడా ఎక్కడా తగ్గలేదు ఆయన. ప్రజాసేవలో తగ్గలేదు, ప్రతిపక్షాన్ని ప్రశ్నించడంలో తగ్గలేదు. ఇవాళ ప్రతిపక్ష హోదా అని మీరు అంటున్నారు, వాళ్ళకి ప్రతిపక్ష హోదా లేదు, బట్ ప్రశ్నించే హోదాలో వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు?
హ్మ్.
వాళ్ళు ప్రశ్నించే అవకాశం లేకుండా కూటమి వాళ్ళ పరిపాలన చేస్తుంది.
హ్మ్.
అలాంటప్పుడు ఇంకా వాళ్ళు విమర్శించడానికి ఏముంటుందండి?
అది నిజమే కావచ్చు. కూటమి ప్రభుత్వం ఈ రోజున పరిపాలన చేస్తుంది అని చెప్పేసి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ముందుబడి చేస్తున్నారని మీరు చెప్తున్నారు, కరెక్టే. కాకపోతే ఈ కూటమి ప్రభుత్వం లేకపోయినుంటే మళ్ళీ జనసేన ఒక్క సీటు కూడా గెలిచేది కాదు. కూటమి అండతోనే గెలిచింది, ముఖ్యంగా కేంద్రం అండతో గెలిచింది అని చెప్పేసి కూడా వాళ్ళు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అందుకే ఆ గాంభీర్యాన్ని ఇప్పుడు చూపిస్తున్నారు అంటుంది జనసేన, చూపిస్తున్నారు అని చెప్పేసి కూడా వాళ్ళు అంటున్నారు. దీనికి ఏం చెప్తారు?
నరేంద్ర మోడీ గారే స్వయంగా పవన్ కళ్యాణ్ గారిని పొగిడిన సందర్భాలు లక్షల మంది సాక్షిగా, కోట్ల మంది సాక్షిగా పవన్ కళ్యాణ్ గారికి మేము ఉన్నాము, మాకు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, మేము పవన్ కళ్యాణ్ గారికి ఉన్నాం కాదు, మాకు అండగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అని మోదీ అంతటా ఆయనే చెప్పారు. అలాంటప్పుడు కూటమి ఒక కేంద్రం అండతోటి మేమేం చేస్తామండి? ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఎలా ఉంటది అనేది అందరికీ తెలుసు. బీజేపీని కూడా ఇవాళ కొన్ని స్థానాలు వచ్చి ఎమ్మెల్యేలుగా గెలిచారు అంటే అది జనసేన వల్ల. ఇవాళ మా సీట్లే మేము త్యాగం చేసాం, వాళ్ళకు కూడా మాకు రావాల్సిన సీట్లే మేము త్యాగం చేసాం. స్టిల్ అదే టైంలో మేము ఇండివిజువల్గా పోటీ చేసినా కూడా 50 స్థానాలు పైచిలుకు మేము గెలవచ్చు. కానీ ఏదన్నా కొంచెం బెసిగా అటు ఇటు అయితే మళ్ళీ ప్రజలు తినడానికి కూడా లేని పరిస్థితులు చూసారండి. ఒక భవన నిర్మాణ కార్మికులు కానివ్వండి, లేకపోతే కూలీలు కానివ్వండి, ఉద్యోగులు, టీచర్లు కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేశారు కదండి, అంగన్వాడీ కార్యకర్తలు, ఇట్లా ఎంతో మంది జీతాలు ఇవ్వక ఎంతో మంది. అలాంటి దుస్థితి మళ్ళీ రిపీట్ అవ్వకూడదు. ఓన్లీ ప్రజా సంక్షేమమే. పవన్ కళ్యాణ్ గారి సంక్షేమం చూసుకోలేదు, చంద్రబాబు గారి సంక్షేమం, మోదీ గారి సంక్షేమం చూసుకోవాలా.
ఓకే.
కేవలం ప్రజా సంక్షేమం దృష్టిలో పెట్టుకొని జగనాసురుణ్ణి మట్టు పెట్టాలి అనేటువంటి ఆశయంతో, ఎందుకంటే ఇక్కడ కూడా ప్రజాక్షేమమే, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష సాధింపో లేకపోతే ఇంకోటి ఏం లేదు, ప్రజలు మళ్ళీ ఇబ్బంది పడకూడదు, ఆంధ్ర రాష్ట్రంలో ప్రశాంతంగా నిద్రపోవాలి. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో ఎవరన్నా ప్రశాంతంగా ఉండగలిగారండి? ఏ మారుమూల నుండి ఏ గొడవ వస్తో తెలియదు, ఎటు నుండి ఏ బాడీ డోర్ డెలివరీ చేస్తారో తెలియదు, ఏ ఆడబిడ్డ మెడలోంచి బంగారం ఎత్తుకెళ్తారో తెలియదు, ఆడబిడ్డలను ఎత్తుకుపోయి అక్రమ రవాణా చేస్తారో తెలియదు. ఇలాంటి దుస్థితిలో మగ్గిపోయింది ఆంధ్ర రాష్ట్రం నిన్న మొన్నటి దాకా. మరి అట్లాంటప్పుడు వాళ్ళ ప్రశాంతమైన వాతావరణం ఉంటే కూటమిని స్వాగతిస్తానే ఉంటారుగా ప్రజలు.
అదైతే నిజమే. కానీ కొన్ని వ్యాఖ్యలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఏమని అంటే కొంతమంది సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతూ ఉన్నారు. ఏమని పెడుతున్నారంటే, ఇప్పుడు ఏపీ ప్రభుత్వము కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వరుసగా ప్రమాదాలు జరుగుతున్నాయి. అంటే హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని అంతగా నమ్మే వ్యక్తి కదా పవన్ కళ్యాణ్ గారు. అన్ని హోమాలు, అన్ని పూజలు చేసినప్పటికీ కూడా మరి ఏడుకొండల వెంకన్న స్వామికి పవన్ కళ్యాణ్ గారి మీద కానీ కూటమి ప్రభుత్వం మీద కానీ కన్నెర్ర చేశాడా ఏంటి? మరి వరుస ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎక్కడ తప్పిదం జరిగింది అనే విధంగా కూడా మరి ఇప్పుడు కామెంట్లు వినబడుతున్నాయి. దీనికి ఏం చెప్తారు?
ప్రకృతి వైపరీత్యాలకిను దైవాన్ని నమ్మడానికి సంబంధం లేదు కదండి. హిందూ దేశంలో పుట్టి సనాతన ధర్మాన్ని గౌరవించడం అనేది ప్రతి ఒక్కరికి కూడా అల్టిమేట్ గా ప్రతి ఒక్కరూ చేయాల్సిందే.
ఇదే కామెంట్ రోజా కూడా చేశారు. మరి ఏమనంటే ఆ ఏడుకొండల వెంకన్న స్వామికే నచ్చలేదు ఈ కూటమి ప్రభుత్వము, వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ఏడుకొండల స్వామి తలంబ్రాలు అందుకున్నాడు ఆయన చేతుల మీదుగా, వీళ్ళని ఎలా స్వాగతిస్తాడు, అందుకే వరుస ప్రమాదాలు చూపిస్తూనే ఉన్నాడు అని చెప్పేసి కొన్ని కామెంట్లు కూడా అంతకంటే దారుణమైనవి చేశారు. కానీ ఇది చెప్తున్నా.
ఏడుకొండల వెంకటేశ్వర స్వామితోటి చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారి కన్నా ఎక్కువ పరిచయం జగన్మోహన్ రెడ్డి గారికే ఉందండి. అది నేరుగా నేను మాట్లాడను, ఎందుకంటే చావు పుట్టుకలు అనేవి ఎవరు మనం సృష్టించే కాదు, అది భగవంతుని నిర్ణయం.
అవును.
అంతేగాని భగవంతుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయాలనుకోవటం రోజా గారి అమాయకత్వం అంటా నేను. ఎందుకంటే మరి మేము కూడా అనొచ్చు కదా, ఏడుకొండల వెంకటేశ్వర స్వామి గారిని విమర్శించడం వల్ల ఆ రోజు ఆ సంఘటనలు జరిగినాయి అని చెప్పి మేము కూడా అనొచ్చు కదా. కానీ మాకు అలాంటి వ్యక్తిత్వం లేదు, అలా ఎదుటి వాళ్ళని కించపరిచి మాట్లాడేటువంటి స్వభావం మాకు లేదు. అందువలన మాత్రమే మేము సహనంగా ఉన్నాం. లేకపోతే ఆ అధికార మదంతో రోజా గారు మాట్లాడిన మాట్లాడికి జనసేన వీర మహిళలు పబ్లిక్లో దొరుకుంటే ఖచ్చితంగా కొట్టేవారండి. అదే ఇప్పుడు ఆవిడ ఎన్నో మాటలు మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారి భార్యను కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారిని కానివ్వండి, ఆమె ప్రేమలో హైలైట్ అవ్వడం కోసం ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఇప్పుడు మాట్లాడమనండి వచ్చి.
అయితే కొన్ని కామెంట్లు కూడా అప్పటి నుంచి కూడా చేస్తూ వస్తూ ఉన్నారు మరి రోజా గారు అయితే. ఎందుకంటే ఏమనంటే సినిమా డైలాగులు కొట్టే వాళ్ళు ఇక్కడ రాజకీయంలో పనికిరారు అని చెప్పేసి కామెంట్లు చేస్తూ రావడం జరిగింది. కానీ తను కూడా ఒక సినిమా వ్యక్తే, సినిమా రంగం నుంచి వచ్చిన మహిళనే.
అవును,
ఇప్పుడు కూడా వాస్తవంగా చెప్పాలంటే మొన్నటి వరకు జబర్దస్త్ చేసింది, జబర్దస్త్ ప్రోగ్రామ్ లో జడ్జిగా నిర్వహించింది. ఆ తర్వాత అక్కడి నుంచి బైకట్ అయింది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే రాజకీయాల్లోకి వచ్చారో అప్పటి నుంచి ఆ ప్రోగ్రామ్ కి స్వస్తి చెప్పేసి మళ్ళీ ఇక్కడ ఉన్న తర్వాత ఇప్పుడు కొత్తగా మళ్ళా డ్రామా జూనియర్స్ అనే ప్రోగ్రామ్ కి మరి జడ్జిగా వ్యవహరిస్తున్నారు. అంటే ఇక్కడ సినిమా రంగాన్ని ఒకప్పుడు కించపరిచిన రోజా ఇప్పుడు మళ్ళీ సినిమా రంగంలోకే మళ్ళీ వచ్చి కూర్చున్నారు. అంటే తను ఎప్పుడు కూడా సినిమా రంగాన్ని వదలలేదు. తను మరి రాజకీయాలలో సినిమా డైలాగులు కొట్టలేదా? దీని మీద ఏం చెప్తారు మీరు?
అసలు అన్ని సినిమా డైలాగులే కదండి, సినిమా డైలాగులు కొట్టడం కాదు. ఆమె భర్త సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తే. పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టు విమర్శించింది సినిమా డైలాగులని అయ్యని అని చెప్పేసి. జబర్దస్త్ ప్రోగ్రాముల్లో వ్యంగ్యంగా కింద మాట్లాడుకోకూడదు అనమాట. అలాంటి డ్రెస్ సెన్స్ తోటి, మహిళలు కూడా చూడలేనటువంటి డ్రెస్ సెన్స్ తోటి ప్రవర్తించి, అది సినిమా, దాన్ని మేము కూడా కాదను, అది ఆవిడ పర్సనల్ లైఫ్. అలాంటి పర్సనల్ లైఫ్ ఒక సినిమా, ఒక అన్నం పెట్టినటువంటి అన్నపూర్ణ లాంటి ఇండస్ట్రీని అవమానించింది ఆమె. పవన్ కళ్యాణ్ గారిని అడ్డు పెట్టుకొని ఈయన భుజం మించి ఇండస్ట్రీని మొత్తాన్ని గన్పెట్టి పేల్చి అవమానించింది. అది ఇండస్ట్రీ మొత్తం తీసుకొని ఉంటే ఇవాళ రోజా అనే ఆమెకి ఇవాళ ఇండస్ట్రీలో ప్లేస్ ఉండదు. వాళ్ళు తీసుకోలేదు కాబట్టి ఎవరినో పవన్ కళ్యాణ్ కదా అన్నారు, మనల్ని కాదు కదా అన్నట్టు నిమ్మక నీరెత్తినట్టు కొంతమంది వదిలిపెట్టి ఊరుకున్నారు.
ఆమె ఈ రోజు మళ్ళీ దిక్కులేని పరిస్థితుల్లో ఆ ఇండస్ట్రీయే ఇవాళ మళ్ళీ ఆమెకి భిక్షం పెట్టే పరిస్థితి అయింది. ఎప్పుడు కూడా మనకు అన్నం పెట్టినటువంటి అది ఏదైనా కావచ్చు అండి, ఏ వృత్తి అయినా కావచ్చు, అలాంటి వృత్తిని అవమానించకూడదు. ఆమె అసలు స్త్రీ అనే పదానికి కూడా కళంకం అండి రోజా అనే మనిషి.
మరి ఇప్పటికి కూడా తను చెప్తూనే ఉన్నారు, మళ్ళీ నెక్స్ట్ ఖచ్చితంగా వైసీపీయే రాసి పెట్టుకోండి, జనసేన కావచ్చు ఇటు కూటమి ప్రభుత్వము ఇద్దరు కూడా మీరు రాసి పెట్టుకోండి, వైసీపీ.